అందరూ జీవితంలో ఏదో ఒక లక్ష్యంతో సక్సెస్ కావాలని కోరుకుంటారు. కానీ అందులో కొద్దిమంది మాత్రమే సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకొని సక్సెస్ అవుతూ ఉంటారు. అయితే ఎందుకు చాలామంది ముందు తమ సమయాన్ని వృధా చేసుకొని తరువాత వేరొకరి సక్సెస్ని చూసి నేను ఎందుకు సాధించలేనా అని బాధపడతారో మీకు ఒక చిన్న కథ ద్వారా చెబుతాను. కాలేజీలో ఒకటే బెంచ్ మీద కూర్చునే ఇద్దరు స్నేహితులు రవి మరియు విజయ్. ఇద్దరిది ఒకటే డ్రీమ్, లైఫ్లో సెటిల్ అవ్వాలి, ఫ్యామిలీని ప్రౌడ్గా ఉంచాలని. కానీ ఇద్దరిలో డిఫరెన్స్ ఒక్కటే, టైంని ఎవరు ఎలా వాడుకున్నారన్నదే. రవి రెగ్యులర్గా క్లాస్ అయిపోయాక మొబైల్లో రీల్స్ చూస్తూ ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేస్తూ ఉండేవాడు. స్టడీ విషయంలో మాత్రం చాలా నెగ్లెక్ట్ చేస్తూ చదువుకుందాంలే, ఎగ్జామ్కి ఇంకా చాలా టైం ఉంది కదా అని ప్రతిరోజు పోస్ట్పోన్ చేస్తూ తాత్కాలిక ఆనందాల కోసం టైం గడుపుతూ ఉండేవాడు. కానీ విజయ్ మాత్రం రోజుకు రెండు గంటలైనా తన లక్ష్యాన్ని సాధించడానికి ఏదో ఒక స్కిల్ నేర్చుకోవడం, బుక్స్ చదవడం చేస్తూ ఉండేవాడు. కొన్ని సంవత్సరాలు గడిచాయి. విజయ్ తన డెడికేషన్తో మంచి ఉద్యోగం సంపాదించాడు. అక్కడ నేర్చుకున్న స్కిల్తో సొంతంగా బిజినెస్ మొదలుపెట్టి సక్సెస్ అయి ఫ్యామిలీని గర్వించేటట్టు చేసుకున్నాడు. కానీ రవి మాత్రం అప్పటికీ అదే రొటీన్, టైం చేజారిపోతుందని గమనించలేకపోయాడు. అయితే ఒకరోజు రవి వీధులలో వెళ్తూ ఉన్నప్పుడు విజయ్ యొక్క సక్సెస్ని కంపెనీ అడ్వర్టైజ్మెంట్ బోర్డులో చూసి షాక్ అయ్యాడు. నేను కూడా చదివి ఉంటే అతడిలా అయి ఉండేవాడినేమో, కానీ నేను తాత్కాలిక ఆనందాన్ని పొంది చాలా సమయం వృధా చేసుకున్నాను అని. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సక్సెస్ మరియు ఫెయిల్యూర్కి మధ్య ఉన్న boundary ఒక్కటే, టైంని ఎలా వాడుకుంటున్నావన్నది. మనలో ఎవరికైనా ఉన్నది ఇరవై నాలుగు గంటలే, అది సక్సెసర్స్కైనా ఫెయిల్యూర్స్కైనా. కానీ దాన్ని వాడుకున్న వాడే విజయవంతుడవుతున్నాడు. అయితే ఇప్పటికీ మించిపోయింది ఏమీ లేదు. సమయాన్ని వాడుకొని చిన్నగా మొదలుపెట్టి పట్టు వదలకుండా ప్రయత్నిస్తే నువ్వు అనుకున్నది సాధించి తీరుతావు. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం సవైసింగ్ talks యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.